నేను వెయిట్ లాస్కి తీసుకున్నాను ఫస్ట్. నాకు చెప్పింది మా పెద్దమ్మ అన్నాయి. మా పెద్దమ్మ వాకి షుగర్కి వాడుతున్నారు. మా అమ్మ కూడా ఇంట్లోకి సంబంధించినవి, ఇంట్లోకి సంబంధించినవి అంటే మీకు తెలిసిందే కదా, లైజాలు, హార్పిక్, వాటికి రీప్లేస్మెంట్లో మనకి వెస్టేజ్ది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్నమాట. ఇంకా అవన్నీ బయట తీసుకోవాలి అనుకుంటే అవి మనం బయట తీసుకునే దానికన్నా ఇవి బెటర్ అన్నమాట. 100% బెటర్ అని అనుకుంటున్నాం మేమైతే. మాకు బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకని అంటారా, వెయిట్ లాస్ నేను 101 ఉన్నాను, ఇప్పుడు 6 kgs తగ్గాను, అంటే 95 ఉన్నా ఇప్పుడైతే నేను. ఇది డైలీ 3 టైమ్స్ వాడుతున్నా.
వెస్లిమ్ టీ.
వెస్లీ ఫ్రీ వాడుతున్నా.
టీ.
టీ పొడి ఇదండి, వెస్లీ షేక్.
వెస్లిమ్ షేక్. షేక్.
ఇది కూడా నైట్ టైం వాడుతున్నాను. 2 టైమ్స్ తీసుకోవచ్చు అని అన్నారు, కానీ నేను 1 టైమే వాడుతున్నాను. అది వెస్లీ ట్యాబ్లెట్స్ అన్నమాట.
క్యాప్సిల్స్.
ఇవి అంతే 2 times morning and evening వేసుకుంటున్నాను. 3 టైమ్స్ కూడా వాడచ్చు, కానీ 2 టైమ్స్ చాలు అని అంటే 2 టైమ్సే వాడుతున్నాను నేను. అండ్
Foot patch. Foot patch.
ఇది చాలా చాలా నాకు బాగా పనిచేసింది. ఎందుకు అంటే నేను కాళ్ళకి నేను ఎక్కువ హెవీ వర్క్ చేస్తానన్నమాట. హెవీ వర్క్ మీద నాకు స్టాండింగ్ కాళ్ళు వాపులు, నీరు రావటం, చాలా అరికాళ్ళల్లో మంటలు, తిమ్ముర్లు అలా వచ్చినాయి అన్నమాట.
స్టాండింగ్లో స్టాండింగ్.
ఇది వాడాను, ఫుట్ ప్యాచ్ ఇవి వాడాను, నాకు బాగా ఇది వచ్చింది. ఇది ఫ్లెక్స్ ఆయిల్, ఇది బాగా పనిచేసింది నాకు. కొలెస్ట్రాల్కి కానీ ఇంకా చాలా వాటికి యూజ్ అయింది. ఇంకా ఇవి నేను పెయిన్స్ కానీ తీసుకున్నాను.
అలాగే.
పెయిన్స్కి, గ్యాస్ ట్రబుల్కి, కాల్షియం, నాకు బాగా బ్యాక్ పెయిన్ ఉంది, ఆ బ్యాక్ పెయిన్కి తీసుకున్నాను. ఇవి 3 బాగా పనిచేసినాయి. నాకు 5 డేస్లో రిజల్ట్ తెలిసింది. బ్యాక్ పెయిన్ అనేది నాకు 5 డేస్లో తెలిసింది అది. ఇంకా ఇదండి టూత్ పేస్ట్, సోప్. మా సిస్టర్ వాళ్ళ బాబుకి స్కిన్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాడారు, చాలా వాడారు, కానీ ఇది కొంచెం రిజల్ట్స్ చూపించింది. ఇది పేస్ట్ అన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే మనం చిన్నప్పుడు పిప్పరమెంటు బిళ్ళలు తిన్నాం చూడండి, అలా ఉంటుంది అనమాట ఇది.
ఇంకా చెప్పాలి అంటే ఇదిగోండి రైస్ బ్రాండ్ ఆయిల్. ఈ ఆయిల్ మన బయట ఆయిల్స్ కన్నా ఈ ఆయిల్ మనకి చాలా చాలా బెనిఫిట్గా ఉంటుంది అన్నమాట. మనం తీసుకునే ఆయిల్స్ 2 గంటలు 3 గరిటెలు తీసుకుంటాం కదా, అదే గుంట గంటలతో. ఇది అలా అవసరం లేదు, table spoon or 2 table spoon అయితే సరిపోతుంది.
దానివల్ల యూజ్
దీనివల్ల యూజ్ ఏంటంటే కొలెస్ట్రాల్కి సంబంధించి కడుపులో గ్యాస్ట్రిక్కి కానీ వాటికి బాగా యూజ్ అవుతుంది.
గ్యాస్ట్రిక్.
ఇది కొలెస్ట్రాల్కి యూజ్ అవుతుందని బాగా చెప్పొచ్చు. గ్యాస్ట్రిక్కి అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి గ్యాస్ట్రిక్ ఇంట్లో, సో అందరూ వాడాల్సింది ఆయిల్ అన్నమాట ఇది. అది సెకండ్
కంపెనీ పేరు చెప్పచ్చు.
వెస్టేజ్ అన్నమాట. ఇది వెస్టేజ్ ఆర్గానిక్కి సంబంధించినవి. ఇవేమి కెమికల్స్ కానీ ఇంకేదన్నా కానీ వాడేది కాదు, మనం న్యాచురల్గా పండించేది అనమాట.
No side effects.
న్యాచురల్గా ఉండేవి చాలా యూజ్ అవుతాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
ఈ నో సైడ్ ఎఫెక్ట్స్. సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా?
సో ఇది వాడండి అందరు ఖచ్చితంగా.
Thank thank you Vestige.
Thank you Vestige.
Okay, ఏ ఊరండి మీది?
మాది గుంటూరు అండి, కోబల్పేట 7th line.
గుంటూరులో ఎక్కడ? ఆహా, ఓకే. ఇంతకుముందు ఎంత ఉన్నారు మీరు వెయిట్?
నేను 101 ఉన్నానండి.
101 ఉన్నారు. ఇప్పుడు ఎంత తగ్గారు?
నేను 6 kgs తగ్గాను, 95 ఉన్నా ఇప్పుడు.
ఇప్పుడు 95 ఉన్నారు. ఎంత?
నేను 1 month and 9 days నుంచి వాడుతున్నా.
1 month 9 days. ఓకేనా? ఇది మనం జనాలకి చెప్పొచ్చా వాడుకోమని?
చెప్పొచ్చండి, 100% చెప్పొచ్చు. యూజ్ అవుతుంది అంటే ఎర్లీగా ఏం తొందరగా తగ్గం మనం, నిదానంగా తగ్గుతాము అంతే.
Okay madam, thank you, thank you. Me good name?
Kalpana.
Kalpana garu. Thank you madam.
Thank.
Okay sir, thank you.